YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మళ్ళీ వారణాసి నుంచి వచ్చిన చీరలతోటే మీ ముందుకు వచ్చాను. కొంచెం కొంచెం ఎక్కువ చూపించలేదు మీ రాధమ్మ బతుకస్త్రాలు, కొంచెం కొంచెం చీరలతో మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ ఫస్ట్ బెనారస్ జార్జెట్స్ అన్నీ నా సెలక్షనే. చూసారా, నాకు బాగా ఇష్టమైన కాంబినేషన్స్, నేను కట్టలేని కాంబినేషన్. ఎవరైనా అయితే సేల్ కోసం తెప్పిస్తారు, కానీ నేను అలా కాకుండా ప్రతి చీర మిగిలిపోతే నేను కట్టేసుకోవాలని తెప్పిస్తున్నాను. చూసారా, ఇప్పటివరకు నేను కట్టలేని combination yellow with pink, pure Banaras water zari అంటున్నారు, కడ్డీ జార్జెట్ అంటున్నారు ఇవి. నాకు అంత వేరియేషన్స్ తెలియవు, కానీ ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లౌజ్కి చీరలు విప్పాల్సి వస్తుంది, ఎందుకంటే డ్యామేజ్లు ఏమన్నా ఉన్నాయేమో అని తెలియదు కదా, అందుకని నేను మొత్తంగా ఓపెన్ చేసేస్తాను. ఇది బోర్డర్ సింగిల్ బోర్డర్ ఇస్తారు కదా, అలా ఇచ్చారు. బ్లౌజ్ అంతా ప్లెయినే వచ్చింది. Yellow, baby pink, orange, light pink కాంబినేషన్స్తో light pink కాంబినేషన్స్తో ఈ చీర అయితే చాలా బాగుంది. నేను ప్యూర్గా చూపించలేకపోతున్నాను కదా, ఇదిగో ఇంత బాగుంది చూడండి. రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది విప్పేసింది ఎందుకంటే మీరు ఎవరు తీసుకోకపోతే సిల్క్ మార్క్ సర్టిఫైడ్ మీ రాధమ్మది. ఓకే, ఇవి మష్రూ సిల్క్, మష్రూ సిల్క్లా అండి. ఇవి కూడా మనకి బెనారస్లోనే తయారవుతున్నాయి. సేమ్ బెనారస్ బోర్డర్స్ లాగే కనిపిస్తాయి. కటాన్ సారీస్ అంటారు కదా, నేటివ్ కదా, అందులో ఒక వెరైటీ లాగా తయారు చేస్తున్నారు ఈ మష్రూ సిల్క్స్ అనేవి. ఇందులో కూడా చాలా కాస్ట్కి వెళ్ళి కొద్దీ వేరే క్లాత్ వస్తుంది. ఇవి పవర్ లూమ్స్ అండి. మనం రోజెస్ని సిల్వర్ కలర్ పింక్ మీద డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ అండి, సింగిల్ బార్డర్ ఇస్తారు. ఇవి నేను కొంచెం ఇష్టంగానే కట్టుకుంటున్నాను. ఇవి రెండు రెండు రెండే ఇప్పుడు మిగిలిపోతే ఇంకోటి కట్టుకుంటా, అంతే రెండు కట్టుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎలా ఉందంటే అసలు క్రేప్ సిల్క్ లాగా, సాటిన్ లాగా ఉందండి. ఇంకా అసలు ఫ్యాబ్రిక్ అంతా స్మూత్గా ఉంది. ఇది బోర్డర్స్ వల్ల మనకి కొంచెం లైట్ బరువు ఉంటుందండి బోర్డర్ వల్ల. బోర్డర్ చూసారా, బ్యాక్ సైడ్ కూడా ఇంటర్లాక్డ్ అంటారు కదా, అలాగే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఈ చీరలు మడతలు మారి వస్తాయి మీ దగ్గరికి. సో ఇదొక చీర, ఇంకా ఇది కూడా చీర క్లాత్ మర్చిపోయాను ఏమనుకోద్దు, చాలా అంటే చాలా బాగుంది. చందేరి క్లాత్ లాగా వచ్చింది, కానీ ఇది బెనారస్ నుంచే వచ్చిందండి. ప్రింటెడ్ డిజిటల్ ప్రింట్లా ఉంది కానీ డిజిటల్ ప్రింట్ కాదు. ఈ పళ్ళు అంతా ఇలా డిజైన్ చేశారు సింపుల్గా. బ్లౌజ్ చూపిద్దాం. ఈ పెద్ద పెద్ద ఫ్లవర్స్ని స్మాల్ ఫ్లవర్స్ కింద చేసేసి బ్లౌజ్ ఇస్తున్నారు జనరల్గా. వీళ్ళు ఎలా ఇచ్చారో చూద్దాం. అంతే అండి. ఇవి స్మా అయ్యో స్మాల్ ఫ్లవర్స్ ఇవన్నీ మనకి బ్లౌజ్లోకి వస్తాయి, రన్నింగ్లో కట్ చేసుకోవాలి మనం. ఇది శారీ మొత్తం ఇలా వచ్చింది. ఐస్ క్రీమ్ కలర్ అనొచ్చు, కాదు పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ మీద ఆర్కిడ్ ఫ్లవర్స్ డిజైన్ చేసినట్టు చాలా అందంగా డిజైన్ చేశారు. థ్రెడ్ వర్క్స్ వచ్చి థ్రెడ్ బోర్డర్స్ వచ్చినాయి, బాగుంది. థ్రెడ్ లాగే అనిపిస్తుంది కానీ జరీయే ఉందండి అది, కొంచెం గోల్డ్ లైట్గా. ఇంక ఇది ఓపెన్ చేయండి, చాలా తక్కువ పడినాయి ఈ చీరలు. ఈ చీర మాత్రం ఎస్పెషల్లీ మెన్షన్ చేసేస్తాను కదా, చూసుకోండి. పింక్, ఇది రన్నింగ్ పింక్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓపెన్ చేస్తే మళ్ళీ కష్టం కదా. ఇది కూడా బెనారస్ కటాన్ సారీస్ లాగా, మష్రూ సిల్క్ లాగా చెప్పొచ్చు. రెండు కలిపి మిక్స్ చేసి థ్రెడ్ యాంటిక్ యాంటిక్ జరీ లాగా వచ్చిందండి. రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఏమో సింగిల్ ప్లెయిన్ సింగిల్ బార్డర్ తోటి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ కలర్ గచ్చకాయ కలర్ అని ఎవరో నాకు నేర్పించారు. సో మీకు సిమ్ నాకు సిమెంట్ కలర్లా కనిపిస్తుంది, వైలెట్ మిక్సింగ్ సిమెంట్ కలర్లా ఉంది. చీర అంతా బుటీస్ అంటారు, మరి ఇలాగా బంచెస్ లాగా ఫ్లవర్స్ అక్కడక్కడ ఇచ్చారు. పైన స్మాల్ బోర్డర్ వచ్చి కింద బిగ్ బోర్డర్ వచ్చి బెనారస్ బోర్డర్స్ ఎలా వస్తాయో అలాగే వస్తుంది. సో ఇదొక చీర. జాగ్రత్తగా మంటలు పెట్టేసుకుంటున్నా రాధమ్మ. ఇవి ఇలాగే పెట్టేస్తే మళ్ళీ నలిగిపోతున్నాయి, తర్వాత ఎవరైనా అడిగితే నేను ఆన్సర్ చేయలేకపోతున్నాను. చూడండి మా వాడు ఎంత డిస్టర్బ్ చేయాలో తెలుసు మా నారాయణకి. కిందే కాదు పైన చేసినా కూడా డిస్టర్బ్ చేస్తున్నాడు వాడు. బెనారస్లో అండి డిఫరెంట్ డిఫరెంట్ క్లాతులు తయారు చేసి వస్తున్నారు. ఈ కలర్స్ కూడా చాలా, అసలు ఇంత వెరైటీ మనకి బెనారస్లోనే దొరుకుతుందండి సారీస్. అందరూ కలకత్తా అంటారు, నేను ఎప్పుడు కలకత్తా వైపు చూడలేదు. బెనారస్ విశ్వనాథ్ దగ్గరికి వెళ్ళిపోతాం కదా, అందుకని అక్కడ అలవాటు అయ్యి నేను బెనారస్. ఇది ఆ కలర్ని ఏమనాలి, గ్రీన్లో ఒక షేడ్ అండి ఇది. ఆ బర్డ్స్ని లతల్ని డిజైన్ చేశారు జరీ తోటి. ఆ అక్కడక్కడ బర్డ్స్ని బుటీస్ లాగా బాల్స్ లాగా కూడా ఇచ్చారు. ప్లస్ పైన స్మాల్, పైన కింద సేమ్ బార్డర్స్ ఇచ్చారు. దీనిలో కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఒక బార్డర్ సింగిల్ బార్డర్ వస్తుంది. ఇందులో నేను జార్జెట్లో తీసుకున్నాను కాబట్టి ఈ కలర్ నేను తీసుకోదలుచుకోలేదు. చాలా నచ్చేసింది నాకు ఈ కలర్, అందుకే తీసుకొచ్చాను. కానీ నా దగ్గర ఉంది కదా అని, ఏమో ఎవరికైనా నచ్చుతాయి కదా అని ఆ తీ నాకున్నా కూడా కొన్న చీరలు కొన్ని ఉంటాయి కదా, అలా కొన్న చీర ఇది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా బనారస్లో కొన్ని వెరైటీస్ చెప్పడానికి కూడా లేదు, అంత స్టైలిష్గాను కూడా ఉన్నాయి. ఇవి మనం కలంకారీ ప్రింట్స్ వస్తాయి కదా, పోచంపల్లి ప్రింట్స్ లాగా వచ్చిందండి. కానీ పోచంపల్లి కాపీ కొట్టేస్తున్నారు అని చెప్పి గొడవ చేస్తూ ఒక ఛానల్లో చూశాను. ఇది చూడడానికి సేమ్ పోచంపల్లిలా కనిపిస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ మనకి ఇంటర్లాకింగ్ రాకపోయినా మనం లైనింగ్ వేసి కుట్టించుకుంటాం కాబట్టి ఇది మనల్ని ఏమి ఇబ్బంది పెట్టదు. సారీ అంతా నేను చెక్ చేసుకునే తీసుకోవడం జరిగింది. ఇది నేను ఎక్కువ వెళ్తాను కదా స్టాక్. ఇది కాఫీ కలర్ అండి, తిరిగేసి చూపిస్తున్నాను. పికాక్స్, ఎలిఫెంట్స్, ఫ్లవర్ ఏకంగా ట్రీలు వేసినట్టు వేసేసారు. ఈ చీర అంతా ఇలా ఉంది. కాఫీ కలర్కి మంచి పింక్ కలర్, చాలా బాగుంది. పైన కింద పింక్ కలర్ బార్డర్స్ వచ్చినాయి. బ్లౌజ్ మాత్రం పింక్ డిజైనర్ బ్లౌజ్ లాగా ఇచ్చారు. పళ్ళులో అంతా ఇలా ఇచ్చారండి, పోచంపల్లి డిజైన్ లాగా. చాలా బాగుంది ఇది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇవి ప్రైసెస్ బయట ఇంకా ఎక్కువ ఉంటాయి. మనం ప్రాఫిట్స్ కొంచెం తక్కువ ఆలోచిస్తాం కాబట్టి రీజనబుల్ ప్రైసెస్కి నాకు కూడా ఇస్తున్నారు వాళ్ళు. సో ఆలోచించకుండా తీసుకోవచ్చని అనిపించింది నాకు. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. కాఫీ కలరు పింక్ కాంబినేషన్, ఇది ఆ కంచిపట్టు కాంబినేషన్, అది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని కూడా చెప్పొచ్చు. ఇది బెనారస్లోనేనండి. అసలు ఏం క్లాత్లో కూడా తెలియదు, ఎందుకంటే చాలా వచ్చేస్తున్నాయి. చీనా అని అంటున్నారు, ఏవేవో చెప్తున్నారు. నాకు అంత క్లాతులు తక్కువ నాకు కదా ఐడియాలజీ, అందువల్ల నేను చెప్పలేకపోతున్నాను. కానీ ఇది బాందిని ప్రింట్ ఇచ్చారండి, కొంచెం రిచ్ పళ్ళులా ఇచ్చారు. బా డిజైన్ మనం జనరల్గా డిఫరెంట్గా కనిపించింది డిజైన్. చూడండి, మధ్యలో అంతా ఇక్కత్ డిజైన్ అన్నట్టు కనిపిస్తుంది, కానీ ఇక్కత్ కాదు. పైన కింద ప్లెయిన్ ఇచ్చి బాందిని ప్రింట్ ఇచ్చి జరీ ఇచ్చారు. చాలా స్టైలిష్గా అనిపిస్తుంది చీర అయితే. పళ్ళు బ్లౌజ్ అంతా కూడా ఇలాగే ఇచ్చారండి, బాందిని ప్రింట్ ఇచ్చారు. చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంది. డిఫరెంట్గా ఉండాలి లుక్, రెగ్యులర్గా కాదు అని అనుకుంటే కనుక ఆలోచించకుండా తీసుకోవచ్చు ఈ రెండు చీరలు అయితేనే. ఇందులో ఇంకొక శారీ కూడా ఉంది. మీ దగ్గరకు వచ్చేసరికి నలిగితే ఐరన్ చేయించుకోండి. దానికి తోడు నేను కొంచెం నలిపితే తీసుకొచ్చేటప్పుడు పార్సిల్స్లో ఇంకో ఇంకొంచెం నలుగుతాయి కదా, అందులోనే ఇంకొక వెరైటీ అండి ఇది.
ఫ్యాన్సీ సారీస్ అండి, బెనారస్ ఫ్యాన్సీ సారీస్. మిర్చి రెడ్ గ్రీన్ కాంబినేషన్, బాందిని ప్రింట్స్ తోటి ఇలా వచ్చింది. ఇది మనం రెగ్యులర్గా చూసే కాంబినేషన్. రెగ్యులర్గా మనం ఇంకా అసలు ఇది బాగాలేదు అని అనడానికి ఎవరు లేరు. అది కొంచెం లేటెస్ట్గా అనిపించింది, డిఫరెంట్గా. సో ఇవేం తక్కువ పడలేదు, రేట్లు ప్రైస్ ఎక్కువగానే ఉన్నాయి. అయినా మేము మెన్షన్ చేసేస్తున్నాం కాబట్టి ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెడితే అవైలబిలిటీ తెలియచేస్తాం. కొంతమంది ఒక్కొక్క ఒక్క చీరనే మొత్తం అందరూ అడిగేస్తారండి. వాళ్ళకే ఉంది లేదు ఉంది లేదు అయిపోయింది అని సమాధానం చెప్పి ఆ నాలుగు చీరల గురించి మాట్లాడేలోపు కొంతమంది ఆ చీరలు అయిపోయి ఉంటే ఒక రోజు అయిపోయింది అనుకుంటున్నారంట. కొన్ని చీరలు ఎవరు అడగరు, కొన్ని చీరలేమో అందరూ ఎక్కువ అవే అడుగుతారు విచిత్రంగా. ఇది ప్యూర్ సిల్క్ అండి, ఫస్ట్ నేను కట్టుకున్న చీర. ఇవి ఇంకా అసలు పేపర్ సిల్క్, ప్యూర్ సిల్క్ ఇవన్నీ మా టైంలో లేటెస్ట్ వెరైటీస్. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ అయినాయి, ఓల్డ్ ఇవి. నేను ఈ చీర కట్టుకుని అమ్మవారికి ఆ నవరాత్రుల్లో పది రోజులు అమ్మవారి ఈ చీరే ఒంటి మీద ఉంచుకున్నారు. ఫస్ట్ ఫస్ట్ నేను చీర కట్టుకున్నప్పుడు ఆ చీర వీలైతే చూపిస్తాను. చాలా తేలిగ్గా ఉంటాయి, పైన కింద సేమ్ బోర్డర్స్లో ఉంటాయి. ఇవి మళ్ళీ వస్తున్నాయంట. బ్లౌజ్ ఇలా వచ్చిందండి, క్రీమ్ కలర్ ఇచ్చారు, మనం కట్ చేయించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ బోర్డర్స్లో హోల్స్ ఉంటాయండి. ఏ చీరలకైనా మీకు ఇంత దూరం వన్ ఇంచ్ టూ ఇంచెస్ లోపు హోల్స్ ఉంటే కంగారు పడకండి, అది జిగ్జాగ్లో కట్ చేసేస్తారు. మే మ్యానుఫ్యాక్చరింగ్లోనే అలా వస్తాయి. సో ప్రతి సారీకి ఉంటాయని చెప్పలేను, కానీ మోస్ట్ ఆఫ్ the saris అలాగే ఉండొచ్చు మీకు. అలా ఉన్నప్పుడు డ్యామేజ్ చీరలు అని అనుకుంటారేమో అని చెప్తున్నాను. కట్ చేసుకుని చక్కగా చేసేస్తారు టైలర్స్. నేను మడిపెట్టినాను, అది నలిగిపోయింది. దానిలోనే ఇంకొకటి చూడడంలో ఉన్నంత ఆనందం అండి మడతలు పెట్టడంలో ఉండదు కదా. ఇదైతే మీది లేకపోతే నాది, అది కూడా నేనే కట్టేసుకోవచ్చు. మాకు మా టైంలోనే ఇవి కాస్ట్లీ శారీస్. చూసారా ఎంత బాగుందో, బిన్ని సిల్క్ ఇచ్చారు, అలా కనిపిస్తుందండి కాంబినేషన్. బ్రిక్ రెడ్ అనొచ్చు, రస్ట్ రస్ట్ కలర్ అనొచ్చు. దానికి dark coffee colour floral design లాగా మొత్తం ప్రింట్ కొట్టేశారు. బ్లౌజ్ ఆ మధ్యలో ఉన్న కలర్ని డిజైన్ చేశారు. ఈ బోర్డర్స్ వల్ల మనం డిఫరెంట్గా ఈ బ్లౌజే వేసుకుంటేనే డిఫరెంట్గా అందంగా కనిపిస్తుంది అనిపించింది. అలా వేసుకుని <laughs> బాగుందండి. ఇది అంత పెద్ద రేట్లు పెరగలేదు అనిపించింది. మా టైంలోనే మా మమ్మీ అప్పట్లోనే రెండు వేలకు కొన్నారు, రెండు వేల ఐదు వందలు ఎంతో పెట్టుకున్నారు. స్పెషల్గా తెప్పించేవారు మా అమ్మ ఇవన్నీ. మా అమ్మ బిన్ని సిల్క్లు, ప్యూర్ సిల్క్లు, అమ్మ చాలా మంచి మంచి కాంబినేషన్ సెలెక్ట్ చేసేవారు. ఇది ఇంకొక చీర, ఈ కంచిపట్టులోకి వచ్చాం. సరే బెనారస్ తర్వాత చూపిస్తాను. ఇవి పట్టు, సెమీ పట్టు సారీస్ అండి. అవతి పట్టు ఏవో అన్నారు వీటిని. పేర్లు ఏమన్నా నాకైతే మనం కంచి నుంచి తెచ్చే చీరలాగే కనిపిస్తున్నాయి, అందుకనే నేను ఇంక పెద్దగా చెప్పట్లేదు. రిచ్ పళ్ళు వచ్చింది. బ్యాక్ సైడ్ ఇది మనకి దసరా వస్తుంది కదా, బ్యాక్ సైడ్ కూడా ఇంటర్లాకింగ్ అండి. చాలా నీట్గా ఉంది. వైలెట్ కలర్కి, వైలెట్ అనొచ్చు లావెండర్ కలర్కి పైన small border, Chandrakanta colour borders pink ఇచ్చి పళ్ళుని బోర్డర్స్ని బ్లౌజుని సిమిలర్ కలర్స్. బ్లౌజ్ అంతా ఈ పింకే వచ్చిందండి. సో వర్క్ చేయించుకుంటే ఇప్పుడు వర్క్ నాకు ఎందుకో బాగా నచ్చుతున్నాయి వర్క్లు. ఇదిగో చీర అంతా ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. మళ్ళీ నలభై రాదమ్మా. ఇదిగో ఇంకా అందులోనే ఇంకొక చీర. ఇది సిమెంట్ కలర్. సిమెంట్ కలర్కి గ్రీన్ అండి. గ్రీన్లో ఇంకొక షేడ్, ఇది చిలకపచ్చ అనొచ్చేమో, కొంచెం dark. Silver colour, silver colour స్టైలిష్గా ఉంటుందండి. ఈ మధ్య గోల్డ్ కట్టి కట్టేమో నాకు సిల్వర్ నచ్చుతుంది. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. మళ్ళీ దీనిలో ఇంటర్గా కనీ కనిపించినట్టుగా మరి ఇలా వచ్చిందని ఏమంటారో డిజైన్ ఉందండి. దానిలో లీవ్స్ డిజైన్ చేశారు. ఇది కట్టంచు. బ్యాక్ సైడ్ కూడా నీట్గానే ఉంది ఈ చీర. చూపించేస్తాను. బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది చూసారా, ఇంతే. ఈ చీర చాలా అంటే చాలా బాగుంది. సిమెంట్ కలర్కి గ్రీన్, గ్రీన్ బార్డర్స్లో ఉన్న కలర్ని కొంచెం డిఫరెంట్ షేడ్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. అంటే ఇది కలనేతలా వచ్చిందండి. డార్క్ సిమెంట్ గ్రీను కలిపితే కలనేత శారీ లాగా తయారైంది చీర. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే బ్లౌజు కొంచెం డిఫరెంట్గా చాలా స్టైలిష్గా అనిపిస్తుంది అనిపించింది నాకు ఇది చూడగానే. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టాను. She handling saris very badly. Who's that? It's me <laughs> Radhamma. Yeah, green అండి. గ్రీన్ ట్రెడిషనల్గా ఉంది. ఎవరికైనా గ్రీన్ ఇష్టం ఉన్నా, ఎవరికైనా సరే అమ్మవార్లకి మనం కట్టాల్సి వస్తుంది కదా, ఒక్కొక్కసారి మనకి కలర్స్ కావాలంటే దొరకవు. సో చీర అంతా గళ్ళిచ్చి పైన స్మాల్ బోర్డర్ ఇచ్చి కింద పెద్ద బోర్డర్ ఇచ్చి, ఇది ఆటోమేటిక్గానే దీని ప్రైస్ ఎక్కువ ఉంటుందని తెలుస్తుంది కాబట్టి ఇది పళ్ళు అండి. బ్లౌజు ప్లెయిన్ కొంచెం ఇంత హెవీగా ఇవ్వకుండా ఇచ్చారు. చీర అంతా ఇదిగో ఇలా వచ్చింది చూసారా, బాగుంది కదా, చాలా బాగుంది. నా దగ్గర ఉన్నాయి ఈ కలర్ చాలా ఉన్నాయి. ఒకవేళ ఇది మనకి వెళ్ళకపోయినా పర్లేదు బ్యాక్కి వెళ్తే. సో కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. తీసుకోలేనప్పుడు మనం నలిపేసినా పర్లేదు, ఎందుకంటే నేనే కదా భరించేదాన్ని. ఇది తీసుకునే వాళ్ళు నలిపేస్తే తీసుకోరు, అందుకని జాగ్రత్త జాగ్రత్తగా మడిచి పెట్టేసిన మీ రాధమ్మ, మీ మనకు వస్తున్న మీ రాధమ్మ. మైసూర్ సిల్క్ సారీ ఎవరో తెప్పించమంటే ఇంట్లో ఉన్నవి ఇచ్చేసానండి. సో ఇంకొకటే మిగిలింది.
ఇది ఆల్రెడీ ఒకసారి ఇచ్చాము, మా ఫ్రెండ్ తీసుకుంది ఇది. అమ్మ కట్టినట్టున్నాను నేను. ఇప్పుడు కొంచెం ప్రైసెస్ పెరిగినాయండి, నేను ఇచ్చినప్పుడు కొంచెం తక్కువ ఉన్నాయి. మంచి గ్రీన్కి మంచి రెడ్ అనొచ్చా మరూన్ అనొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో అండి నలభై వేలు దాటేసి అయితే అప్పుడెప్పుడో నలభై వేలు, ఇప్పుడు మరి అవి ఎంత ఉంటాయో నాకు తెలీదు. నేను కొనుక్కున్న చీరలు మైసూర్ వెళ్ళి మరి డాక్టర్ గారేమో ఆ డబ్బులు దబ్బేసాడేమోరా, మోసం చేసాడేమోరా అన్నారు. చూపిస్తాను ఎప్పుడైనా. ప్యూర్ జరీ అండి అని అన్నారు. మరి ఏమో ప్యూర్ జరీనో కాదో కూడా తెలియదు. ఏ జరీ అయితే ఏంటి, నచ్చిందా లేదా, కట్టుకుందామా లేదా అంతే కొనుక్కున్నాను. అంత దూరం వెళ్ళి అమ్మవారిని చూడడానికి వెళ్ళాను మైసూరు. చాముండేశ్వరి అమ్మవారిని చూసి దర్శనం చేసుకుని రోడ్ల మీద పడి షాపింగ్ చేసుకుని, అక్కడ మోసం ఎక్కువ ఉంటుందండి నాకు అనిపించింది. బాగా తెలిసిన షాపులు తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళాను మైసూర్ వెళ్ళినప్పుడు మాత్రం. మైసూర్ సిల్క్ కొనుక్కుందామని. మష్రూ సిల్క్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మష్రూ సిల్క్ అన్ని బెనారస్ మేడేనండి. ఇవి బ్యాక్ సైడ్ వచ్చింది. బ్లౌజు చూసారా, అసలు అసలు ఎలాగా బ్యాక్ కలర్ కూడా మారింది. ఈ ఫ్రంట్ ఇలా వచ్చింది. ఇది పళ్ళు బ్లౌజ్ అండి. బ్లౌజ్కి సింగిల్ why single బోర్డరే ఇస్తారు మనకి. శారీ మొత్తం బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. మొత్తం అంతా అండి అమ్మనికి సంపంగి కలర్కి షైనింగ్ వేస్తే ఎలా ఉంటుందో ఇంక ఇదే అండి ఆ చీర. ఇలా కూడా చెప్తారా? చెప్తాం కదా. ఇదిగో చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా మష్రూ సిల్క్ కట్టుకోవాలని అంటే ఇవి రీజనబుల్ ప్రైస్ కాబట్టి సరదాగా కట్టేసుకోవచ్చు. మిర్చి రెడ్ అండి, యాంటిక్ జరీ, పళ్ళు అంతా ఇలా వచ్చింది, బోర్డర్స్ ఇలా వచ్చినాయి, బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. అక్కడక్కడ బుట్టీస్ స్క్వేర్స్ లాగా ఇచ్చారు. నాకు బాగా ఇష్టం, నేను ఒకటి కొనుక్కున్నాను. ఇప్పుడు నేను తెప్పించడం ఫస్ట్ టైం అనుకుంటాను, తెప్పించాను గుర్తులేదు. నాకైతే ఒకటే ఉంది. ఈసారి నెక్స్ట్ టైం ఆ చీర కట్టుకుని మేము ముందుకు వస్తాను. రెడ్లు ఒకవేళ మనకి నవరాత్రుల్లో వెళ్ళకపోయినా కూడా నవరాత్రుల్లో అమ్మ దగ్గర అలంకారాలకు వాడుకోవడానికి నాకు అవసరం అవుతాయి కదా, అందుకని ఇంకా ఉందా లేదా అని చూడకుండా తెప్పిస్తాను. అన్ని సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి మన శారీస్. నేను చెప్పడం మర్చిపోతున్నాను. నెక్స్ట్ ఫోన్లు చేయొద్దండి, ఫోటోలు పెట్టడానికి నేను చాలా క్లియర్గా చూపించేస్తున్నాను కదా. బెనారస్ కటాన్ శారీతో మేము ముందుకు వచ్చిన మీ రాధమ్మ. చూడండి, రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజు, బ్యాక్ సైడ్ ఇంత ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవన్నీ. చూసారా, పింక్ బార్డర్స్ ఇచ్చారు. పింక్ బార్డర్స్లో తగిలింది కదా అని బ్లౌజ్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఇస్తారు, సిమెంట్ కలర్. సిమెంట్ కలర్ కోసం ఒకసారి ఏదో అవతారంలో అమ్మవారికి కడదామని తెగ తిరిగానండి. అమలాపురం అంతా తిరిగేసాను నేను బిజినెస్ చేయకముందు. ఇప్పుడు నాకు అన్ని వైపుల నుంచి వచ్చేస్తున్నాయి కదా. సో కటాన్ పట్టు సారీతో మీ ముందుకు వచ్చి మీ ముందు సందడి చేసింది మీ రాధమ్మ. చీర నచ్చిందన్నమాట.
ఈ దేహాభిమానం ఈ దేహాభిమానం మీతో మాట్లాడుతుందన్నమాట. ఎవరో కమెంట్ పెట్టారండి, సడన్ గా గుర్తొచ్చింది నాకు దేహాభిమానం అంట, అందుకనే మేకప్లు ఎక్కువ చేసుకుంటున్నానంట. నేను నవరాత్రులు వస్తున్నాయి కదా, షార్ట్ వీడియో కింద ఒకటి రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇది ముందు వస్తుందో అది ముందు వస్తుందో కానీ కొంచెం తెలియని వాళ్ళకి ఎవరికైనా కొన్ని విషయాలు యాజ్ పర్ our Puranas, మన పెద్దలు పండితులు చెప్పినవే మీకు తెలి మీ ముందుకు తీసుకొస్తాను షార్ట్ వీడియోస్ కింద. పెద్ద వీడియోస్ అయితే చూడడానికి బద్ధకం రావచ్చు, డ్యాన్సులు అయితే చూడొచ్చండి, ఏమైనా సినిమా హీరోయిన్స్ అయితే చూడొచ్చు, దేవుడి గురించి అయితే చూడడం టైం వేస్ట్ అయిపోతుంది కదా. షార్ట్ వీడియోలో అయితే కనీసం ఐదు ఒక ఒక నిమిషంలో ఒక నిమిషంలో రెండు నిమిషాలు కష్టపడి చూడొచ్చు. పెద్ద వీడియోలు అయితే ఎవరు చూస్తారు? సామవేదం వారు చెప్పినా ఒకటే, చాగంటి వారు చెప్పినా ఒకటే. ఇంకొంతమంది తల్లులు ఉన్నారంటే ఏం పేలుతారో తెలీదు, ఏం నెగిటివ్ పెట్టాలో తెలీదు. ఇది మంచి పింక్కి మిర్చి రెడ్ బెనారస్ కోరా ఆర్గంజా అండి. ప్యూర్ కోరా ఆర్గంజా మిక్సింగ్ అని చెప్పి ఇచ్చారు నాకు. కోరా ఆర్గంజా రెండు కలిసి ఉండొచ్చు, లేదంటే ప్యూర్ కోరా అవ్వచ్చు. నాకు ఇది క్లాత్ని అసలు ఐడెంటిఫై చేయలేకపోయాను. బ్లౌజ్ అంతా ఇలా వచ్చిందండి, ప్యూర్ కదా. దానిలోకి హ్యాండ్లూమ్స్ అండి, మనకి ఎప్పుడైనా సరే వాళ్ళు చూసారా హ్యాండ్లూమ్స్ ఎప్పుడు మనకి ఇటువైపు అన్ఈవెన్గా వస్తాయండి. వాళ్ళు చాలా కష్టపడి చేస్తారు. ఇవి కట్టుకుంటే వచ్చే అందం కూడా కనిపించిన దానికంటే ఎక్కువ ఉంటుంది. ఓన్లీ కూర అయినా కూడా కొంచెం నిలబడి ఉన్నా పర్వాలేదు అని అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది అంత నిలబడదు, ఎందుకంటే మిక్సింగ్. దానికి తోడు మనకి బ్యాక్ సైడ్ ఇంత డిజైన్ మన నీడ ఏం పిన్నులు అవి పెట్టుకుంటే ఎక్కడికక్కడ నీట్గానే ఉంటుందండి, కనిపించదు. కనిపించుకున్నాని అనుకుంటే అలా కట్టుకున్నా కూడా కనిపించినా నీ పర్వాలేదు అని అనుకుంటే అలా కట్టుకోవచ్చు. అంటే టూ లైన్స్ వేసుకోకుండా. నాకు అలాంటివి ఏం లేదు, ఎలా ఉంటే అలా వచ్చేస్తుంది. ముందు నుంచి సెలవు తీసుకుంటే మీరు రాధమ్మ. నా టీ చల్లగా అయిపోతుంది అక్కడ, మళ్ళీ ఇన్ని బ్రేక్లు ఈ చిన్న వీడియో చేయటానికి. ఇది ప్యూర్ కూర అండి, ఇది ఆర్గంజా కూర, ఇది ఓన్లీ కూర అండి, ఇది కూర ఓకేనా. ఇది ఆర్గంజా కూర మిక్సింగ్, ఇది కొంచెం పల్చగా వస్తుంది. ఇది నేను బ్లాక్ సారీ ఒకటి కట్టాను, ఎవరికైనా గుర్తుందో లేదో. మా అక్కకి బాగా నచ్చి కట్టుకోద్దండి నన్ను, నేను ఒకసారి కట్టుకుని ఇచ్చేస్తానంటే పాపం ఏం అనరు, మా అక్కలకి నేనంటే ఇష్టం కదా. ఇది బ్లౌజ్ అండి, చాలా అంటే చాలా బాగుంది చీర. ఇది తీసేద్దామా?
గ్రీన్, డార్క్ గ్రీన్ అండి ఇది. డార్క్ గ్రీన్ కి ప్యూర్ వంకాయ కలర్, వంగపండు కలర్ అన్న, వంకాయలు చాలా రంగులు వచ్చేస్తున్నాయి ఇప్పుడు. వైలెట్ కలర్ అండి, వైలెట్ కలర్ కి గ్రీన్ కాంబినేషన్. ఇది కంచిలో జనరల్ గా వచ్చే కాంబినేషన్. యాంటిక్ జరీతో సిల్వర్ మిక్సింగ్ జరీతో ఒక రేంజ్ లో ఉంది చీర, స్మూత్ గా ఉంది. ఇది మనకి నిలబడదండి. ఇగో చూసారా, ఇంత స్మూత్ గా ఈ కుచ్చుళ్ళు ఇలా పెట్టుకుంటే మనకి ఇలా వెళ్ళిపోతుంది అనమాట. అర్థమైంది, అర్థమవుతుందని నలుపుతున్నా కొంచెం. ఇదిగో ఇంతే, ఇంతకు మించి నేను చూపించనండి. అమ్మయ్య అయిపోయినాయి. ఇది ఈరోజు ఇదే చీరలతో మిమ్మల్ని సెలవు తీసుకుంటూ వెళ్ళిపోతుంది మీ రాధమ్మ. Thank you so much.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe me Radhamma vlogs. Thank you.